శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
అంటే ఆఫీస్లో నాకు సడన్గా చెప్పారు. యాక్చువల్గా మా ఏజీఎం గారు వద్దామనుకున్నారు, సార్కి ఏదో అర్జెంట్ పనులు పడడం వల్ల రాలేకపోయారు. నాకు నేనైతే వర్క్ అవుతాను, కానీ నేను అర్జెంట్గా రావాల్సి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మీకు శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్ అండి. అంటే అన్ని రంగాల్లో కంటే కూడా ఇప్పుడు మనం చూసుకుంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీ స్ట్రెస్ లెవెల్స్, ఒత్తిడి లెవెల్స్లో థర్డ్ పొజిషన్లో ఉందంటే, థర్డ్ పొజిషన్ అంటే అత్యధికంగా ఒత్తిడి ఎవరి మీద అయితే ఉంటుందో ఆ దాంట్లో చూస్తే బ్యాంకులో ఉన్న వాళ్ళకి చాలా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. నేను ఇంకా మీరు పనిచేస్తారని నేను అనుకోవట్లేదు. మీరు పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు మీరు పర్మనెంట్ ఎంప్లాయీ చేశారు, ఒక ఎనిమిదేళ్ళు సూపర్వైజర్గా చేశారు, ఇరవై మూడు సంవత్సరాలు మీరు
పదవీ విరమణ పొందుతున్నటువంటి శీలం గంగాధర్ గారు బ్యాంకు ఇరవై మూడు సంవత్సరాలుగా బ్యాంకులో నిరంతర సేవలు కొనసాగిస్తూ ఒక పదిహేను ఏళ్ళు పర్మనెంట్గా దఫ్తరిగా పనిచేయడం జరిగింది ఇదే బ్రాంచ్లో. తను ఎంత సమర్థవంతంగా, ఎంతో ఖచ్చితంగా వర్క్ చేసేవాడంటే, ఏదైనా ఒక పని అప్పచెప్పేస్తే ఒకవేళ లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఆ రోజు లేదంటే మరుసటి రోజు అయినా ఆ పని చేయించి మర్చిపోకుండా తిరిగి మళ్ళీ ఆ వోచర్ ఇవ్వాలన్నా లేదంటే ఏదైనా ఫైల్ ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా చాలా ఖచ్చితంగా చేసేవాడు. ఖచ్చితత్వానికి అసలు అసలు తన తన దగ్గర నుంచి నేను నేర్చుకున్న విషయం చాలా గొప్ప విషయం అది. రిటైర్ అవుతున్న సందర్భంగా తను మరియు వాళ్ళ కుటుంబ సభ్యులతో కుటుంబ సభ్యులతో హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ.
గంగాధర్ సారు మా అన్నయ్య నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన అన్నిటికంటే కొంచెం ఉద్యోగుల బాధ్యత మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. తిన తిన్నా తినకపోయినా కానీ జాబ్ జాబ్కే వెళ్ళాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. సమయానికి చూడాలి, చేయాలని. ముందు పని తర్వాతనే మిగిలిన వాళ్ళ మిగతా విషయాలు. అందుకని ఆయన అన్నయ్య అనుకుంటున్నాను, చాలా అదృష్టం. తమ్ముడు కానీ మా తల్లిదండ్రులు చేస్తూ ఆనందంగా.
వచ్చి పదిహేను సంవత్సరాలైంది. ఫస్ట్ నుంచి మాకు ఈయన చాలా పరిచయస్తుడు. ముందుగా ఆయన పర్సనల్ కుటుంబ విషయాల కాడి నుంచి పరిచయస్తుడు బాగా. ఆయన బ్యాంకుకి వచ్చి మేము ఏ పని అడిగినా కోపగించుకోకుండా చూసింది ఆయన ఒక్కడిని పదిహేను సంవత్సరాలు. ఈ ఈ పదిహేను సంవత్సరాలు ఒక్క రోజు కూడా ఆయన మొహంలో కోపం చూడలేదు. అలాంటి వ్యక్తి రావాలంటే మా బ్యాంకుకి చాలా కష్టం.
పూరి జగన్నాథ్ దగ్గర ఎనభై కోట్లు తెప్పించాను.
ఆయన నుంచి నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది.
ఓ
మీరు నిన్ను నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని.
పూరి జగన్నాథ్.
మధు గారు ఏజెం గారు ఆటుపోట్లు అనుభవించి నిబద్ధతతోటి చాలా ధైర్యంతో మానవుడంటే ఎన్ని కష్టాలు వస్తే ఎంత నిబ్బరంగా ఉండాలో అని చెప్పడానికి మన గంగాధర్ గారి ఆదర్శం. పంతొమ్మిది వందల తొంభై రెండు దగ్గర నుంచి గంగాధర్ గారు నాకు బాగా పరిచయం. ఆస్ట్రాలజీలో మంచి నెంబర్ వన్, డీజీఎం మొదలగు వారందరికీ కూడా చెప్పారు. గతంలో ఆంధ్ర బ్యాంకులో వారందరి చేత కూడా ప్రశంసలు పొందినవాడు. పరిస్థితుల కారణంగా ఆయన ఆస్ట్రాలజీలో సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. కనుక శేష జీవితాన్ని ఆనందమయంతో కా కాపాడుకోవాలి.
గంగాధర్ గారి యొక్క పదవి పదవీ విరమణ వయసు కార్యక్రమంలో విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా ప్రత్యేక అభినందనలు. మన యొక్క ఒంగోలు చూసిన యొక్క మురళీకృష్ణ గారికి ప్రత్యేక, అలానే మన బ్యాంక్ మేనేజర్ గారికి ఈరోజు పదవీ విరమణ చేయబోతున్నటువంటి గంగాధర్ గారికి ఉదయాన్నే మేము నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు నేను బోర్డు తీసుకుని వస్తుంటాను. ఆ టైంలో వచ్చేసి కనపడి చదివిపోతూ ఉంటాడు. అలా నాకు పరిచయం. బ్యాంక్ వస్తే మాత్రం అతనిలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక డిసిప్లైను. ఆ డిసిప్లైన్ అంటే చాలా ఇష్టం. కానీ చిన్న నాకు కొంచెం లెంగ్త్ ఎక్కువ తీసుకున్నాను, if you don't mind ఏమనుకోవద్దండి. ఈ మధ్య ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఒంగోలు గుంటూరు కారం సినిమాకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ చర్చలు చెప్పాలంటే ఆ రోజు భార్యకి ఇష్టం బాగా మహేష్ బాబు అంటే. భర్త కోరుకో అని చెప్పేసరికి పండగ కదా మనకి ఏం కోరుకో అంటే సినిమా తీస్తారంటే నా ఫేవరెట్ అని చెప్పేసి అంది. ఫేవరెట్ అని చెప్పంటే సరే అని చెప్పి ఇద్దరు ఆడికి ఆ హాల్ దగ్గరికి వెళ్ళేటట్టు ఒంగోలులో అక్కడ టికెట్ అయిపోయింది. సరే రేపు చూద్దాం పదవి అని చెప్పేసి భార్య అని చెప్పన్నాడు. భార్య గారు అని చెప్పంటే లేదండి ప్లీజ్ ప్లీజ్ అండి ఈరోజు మేము వచ్చామండి వచ్చేవాళ్ళండి అని చెప్పేసి అంది. అని అంటే కాదు వాడు తర్వాత వెళ్దామంటే వాడు బ్లాక్లో ఒకటి వెయ్యి ఒకటి వెయ్యి ఒకటి వెయ్యి ఒకటి వెయ్యి ఒకటి వెయ్యి అన్నాడు. ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయలు అన్నాడు. పిచ్చి మొక్కున్నాను, వద్దు వెయ్యి రూపాయలు అంటే వద్దు ప్లీజ్ అండి అయిపోయిందండి చెప్పేసి అంటే రెండు టికెట్లు రెండు వేలు పెట్టేసి కొని సినిమాకి వెళ్ళారు. సినిమాకి వెళ్ళి సినిమా చూస్తే వాడికి మంచి బాగా ఇష్టంగా ఉంది. ఇంటర్వెల్కి బయటకు వచ్చేసారు, డ్రింక్స్ తీసుకున్నారు, పాప్కార్న్ తీసుకుని తింటూ లోపలికి వెళ్ళిపోయారు. కాసేపటికి ఆమె స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. చెప్పింది కాదు, ఏం చెప్పిందంటే నెక్స్ట్ ఏమండి ఇంటికి వెళ్దాం, ఏంటి సినిమాకి రెండు వేల రూపాయలు ఏంటి కడుపులో నొప్పి ఉంటుంది ప్లీజ్ అని చెప్పాను. కొంచెం ఓర్చుకున్నది. ఇంకాసేపు అయిన తర్వాత మళ్ళా పెయిన్ ఎక్కువైంది కాదు, ఏమండి వెళ్ళిపోదామండి ప్లీజ్ అని చెప్పేసి అని చెప్పాను. ఏయ్ ఒప్పుకోను పిక్చర్ వచ్చి కాసేపు ఉండు అని చెప్పి అన్నాడు. అయినా కానీ చెప్పేసి మూడోసారికి తట్టుకోలేకపోయింది ఆవిడని చెప్పి చేయబడి గట్టిగా వెళ్ళిపోదు వెళ్ళిపోదామని చెప్పంటే అప్పుడు చెప్పాడు గొడవ చేయబాక అని చెప్పని ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ట్యాబ్లెట్ ఇస్తే కూల్ డ్రింక్ ఉంది, ట్యాబ్లెట్ తీసుకొని చీకటి సినిమా హాల్ గుర్తుకొస్తుందా మింగేసింది. ఇక ప్రశాంత పడుకుంది. సినిమా అయిపోయింది, బయటకు వచ్చారు, చక్కగా ఆటో వేసుకున్నారు, ఇంటికి వెళ్ళారు. వాక్ డిస్టెన్స్లో ఏమో ఇందాక నీకు కడుపు నొప్పి తగ్గిందా అంటే మా ఆయన ఇస్తే తగ్గుతుంది ఏదైనా సరే అని చెప్పేసి. తగ్గి తగ్గలే తగ్గింది, మీరు ఇస్తే నమ్మకం అంతే, ఏదన్నా నమ్మకం అని చెప్పేసి. అదే కదా ఏమంటే మొట్టమొదటి రెండోసారి మూడోసారి మీరు ఇచ్చారు ఆ టాబ్లెట్, మొట్టమొదటి వచ్చా అని చెప్పేసి అని చెప్పేసి. తగ్గిందా తగ్గలేదా? మా వారు ఇస్తే తప్పనిసరి తగ్గుతుంది, నాకు నమ్మకం అని చెప్పేసి. ఆ నమ్మకానికి పెట్టింది పేరు మన గంగాధర్ గారు. అంటే ఏంటంటే గట్టిగా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి చేయబట్టుకొని పట్టుకొని గట్టిగా చెప్పండి చెప్పండి అని అడిగింది. పిచ్చి మొక్కందైనా ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని చూసి నేను పడలేదు, నీ బాధను చూసి నేనేమి ఇచ్చానని చెప్పంటే నీ చొక్కా యొక్క గుండె పెట్టేసి తన్నాను, అది నీ చేతిలో పెట్టానని చెప్పి అన్నాడు. అంత దట్టి ఇంకా నమ్మకం. అలాంటి నమ్మకమైన వ్యక్తి మన గంగాధర్ గారు. అందుకని I don't explain. ఇలాంటి వ్యక్తి రావడం అని చెప్పేసి మన ఊరికి పోతానని చెప్పంటే నేను వెళ్ళిపోతాను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి చీకటితో చెప్పాడు అని చెప్పేసి మన ఊరికి పోవడం అని చెప్పేసి అన్నటువంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోతున్నాం అంటే ఎక్కడికి పోతున్నాం అని చెప్పేసి దానికి చెప్తూ ఎక్కువ సమయం తీసుకున్నందుకు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటూ
అన్ని నేర్పించాలి గంగాధర్.
కట్ చేశారు తల్లి. ఆ పాప
రైట్ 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 పర్లేదు.
అక్కడ అక్కడ నుంచో తల్లి, అదే నువ్వు అటు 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 నుంచో తల్లి, నుంచో. వెరీ గుడ్ గంగాధర్ గారు. ఓకే రండి రండి సార్, మీరు కూడా సార్, సార్ మీరు కూడా రండి.
గంగాధర్ మీరు కూడా పెట్టండి. ఓకే సరే, ఆయన ఆయన షుగర్ పాకం చేయకండి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. బ్యాంక్ తరఫు నుంచి వచ్చి బ్యాంక్ తరఫున కేక్ ప్యాడ్ తీసుకో. అందరు ఎక్కువ పెడుతున్నారు సార్, నాకు భయంగా ఉంది.